నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఉసిరికాయతో పప్పు ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుందండి. మరి ఈ ఛానల్ నేము చేంజ్ అయింది, ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్ అందరూ కూడా గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ఉసిరికాయతో పప్పు చాలా రుచిగా వచ్చింది, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను నేనైతే ఆ గ్లాస్తోనే. ఇది శుభ్రంగా ఇప్పుడు మనము ఒక మూడు నాలుగు సార్లు కడుక్కొని వద్దాము. ఇది కడుక్కొని వచ్చిన తర్వాత ఈ విధంగా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు ఈ గ్లాస్తో రెండున్నర గ్లాసులు వాటర్ అయితే వేద్దాము. ఎందుకంటే పప్పు నానబెట్టలేదు కాబట్టి రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇంకొన్ని వాటర్ వేద్దాం. రెండు గ్లాసులు వేసాం కదా, ఇంకొన్ని వేద్దాము. ఒక హాఫ్ గ్లాస్ మందం వేసి ఇప్పుడు కుక్కరు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఆ పప్పులోని ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. అలా వేసుకున్న తర్వాత కుక్కర్ క్లోజ్ చేసేసుకుందాం. ఒక్క సో చిటికడంతా ఆయిల్, ఎందుకంటే ఈ ఆయిల్ వేయడం వల్ల కుక్కర్ పొంగకుండా ఉంటుంది పప్పు విజిల్ వచ్చేటప్పుడు. కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టాను. ఒక ఆరేడు విజిల్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా పక్కన పెడదాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక స్పూన్ జీలకర్ర పచ్చిదే దంచుకుందామండి. వెల్లుల్లి ఒక పది వరకు వెల్లుల్లి తీసుకున్నాను, అవి కూడా వేసుకుందాము. చిన్న రోల్లోనే ఒక స్పూన్ మిరియాలు కూడా వేసుకుందాము. అలా వేసుకొని దంచుకోవాలండి. ఈ విధంగా మెత్తగా దంచాలి. దీన్ని అయితే దంచుకోవాలి. మీకు వీలుంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటా మూడు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఉసిరికాయలు ఒక ఐదు తీసుకొని శుభ్రంగా కడిగేసి, ఇప్పుడు ఈ మధ్యలో ఘాట్లు లాగా ఉంటాయి కదా ఉసిరికాయకి, దానిలోని చాకు పెట్టి ఆ చాకుతోని మనం కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని అందులో వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కాడలు వేసుకోవాలి. అలా వేసుకోండి. తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఒక నాలుగైదు పచ్చిమిర్చి నిలువుగా చీల్చి వేసాను. ఇప్పుడు ఈ రసంలోకి కొంచెం కరివేపాకు కరివేపాకు వేసాను, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి దీనిలోనైతే. ఇప్పుడు మనము వెల్లుల్లి దంచాము కదా, మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర ఆ పేస్ట్ కూడా అందులో వేసేసేద్దాము. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్పూన్ అంతా ధనియా పొడి వేసాను నేనైతే. ఒక స్పూన్ చిన్న స్పూన్తో కారం వేసాను. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి మిరియాలు, పచ్చిమిర్చి, కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకోవాలండి. తగినంత సాల్ట్ మనం పప్పులో కూడా వేసాము, ఈ విషయాన్ని గమనించండి. తర్వాత చిన్న ఉసిరికాయ చింతపండు తీసి పులుసు పోసాను. ఇప్పుడు దీనిలో మరి మరి కానీ వాటర్ వేద్దాము. తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇన్ని వేయాలని ఏమి లేదు, మనకి ఎంత కావాలో రసం అంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. దీన్ని మరిగించుకుందాము.
ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా మరిగించుకుంటే ముక్కలన్నీ కూడా ఉడికిపోతాయి మనకి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి స్టవ్ మీద పెట్టి. చూడండి, మనకు చక్కగా మరిగిపోతుంది రసం అయితే. చాలా టేస్టీగా వచ్చింది ఉసిరికాయ పప్పు అయితే. మరి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి, ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరూ కూడా ఒక్కసారి ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటున్నాను. మరి పప్పు మనకు ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా మనకు ఆరు ఏడు విజిల్ వచ్చినా ఉడికిపోయింది. మెత్తగా రుబ్బుకోవాలి, అలాగే ఈ విధంగా రుబ్బుకోవాలి. కాటుకులాగా మెత్తగా వచ్చేసింది రుబ్బితే. ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆ పప్పుని తీసుకొని పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం రసము మరిగించాం కదా, అది పప్పులో వేసేసి ఒక మరొక నాలుగైదు నిమిషాలు మసలు పెడితే సరిపోతుంది. ఈ విధంగా మనకంత చక్కగా రెడీ అయిపోయింది పప్పు అయితే. ఇప్పుడు దీనికోసం అయితే చిన్న తాలింపు వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టి నాలుగైదు వెల్లుల్లి కచ్చ పచ్చగా దంచి వేసాను. ఆయిల్ అయితే తగినంత వేసుకొని ఇప్పుడు ఆ వెల్లుల్లి వేగిపోతున్నాయి. ఒక స్పూన్ ఆవాలు కూడా వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలా ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా మధ్యలో తుంచి వేసుకోండి. అలాగా పోపుకి ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది పోపు. ఈ విషయాన్ని గమనించండి. తర్వాత కొంచెం అంత ఇంగు కూడా వేసుకుందాము. ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంగు వేయటం మాత్రం మర్చిపోకండి ప్రతి ఒక్కరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది ఇంగు వేసుకుంటే. తర్వాత ఒకసారి కలుపుదాం అలాగా ఈ పోపు అయితే. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసాను. ఆ వేడికే మగ్గిపోతుంది కరివేపాకు. ఇప్పుడు మసులుతుంది కదా మనకి పప్పు, దీనిలో మనం తిరిగేసేద్దాం పోపునైతే. చూడండి, ఈ విధంగా మసిలే దానిలోనే వేసుకోవాలి. పోపు తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి పోపునైతే. ఎంత టేస్టీగా వచ్చిందంటే ఈ ఉసిరికాయ పప్పు మాటల్లో చెప్పలేనంత బాగా వచ్చిందండి. మరి మన్ ఇంత మంచి రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు కూడా తప్పకుండా. మరి ఇప్పుడు ఒక గుప్పుడైతే కొత్తిమీర కూడా వేసాను. దీనిలో కొత్తిమీర వేయడం మాత్రం మర్చిపోకండి, కొత్తిమీర చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. దీనిలోని ఒకసారి వేసుకోండి ఈ విధంగా. మరి ఇది ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్నవారు ఇడ్లీలోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, చాలా బాగుంటుంది. చపాతీలో తినొచ్చు, చాలా బాగుంటుంది అన్నంలోకి కనుక. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మనకెంతో గుమగుమలాడే ఉసిరికాయ పప్పు రెడీ అయిపోయింది. మరి కొంచెం అన్నం పెట్టుకున్నాను, దానిలో వేసుకున్న ఉసిరికాయ మనం ఎంజాయ్ చేద్దాం. మరి చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, ఎంత చూస్తే నోరు ఊరిపోతుంది. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేసినందుకు, నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.